చూడండి ఫ్రెండ్స్, తోటకూరకు ఎగ్గు వేసి కోడిగుడ్డు వేసి ఫ్రై అనమాట. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. Hi friends, welcome to my channel. Friends, బాగున్నారా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే తోటకూరకు కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నాను, తాలింపు. అది ఎర్ర తోటకూర ఫ్రెండ్స్. చూడండి, చిన్న కట్టే అనమాట, నా ఒక్కదానికోసమే. వాళ్ళు ఎవరు తినరు కోయేటి వాళ్ళు, అందుకని ఒక కట్ట తీసుకున్నాను అనమాట. అది ఫ్రెష్గా ఉంది, ఈరోజే తెచ్చాను తెల్లవారి, అందుకని ఇప్పుడు మధ్యాహ్నం చేసేసుకున్నాము. ఎప్పుడు తెచ్చినా మళ్ళీ చేద్దామని ఫ్రిడ్జ్లో పెడతాను, దాని మాటే మర్చిపోతాను ఫ్రెండ్స్, పాడైపోతుంది. చేద్దామని చూసే కొందికి ఎత్తి పడేయటమే అన్నమాట. అందుకని ఈరోజు తేవటం చేసుకునేయాలి అనుకొని ఇంకా ఈరోజే తెచ్చాను, ఈరోజే చేసేస్తున్నాను అనమాట. ఎలా చేస్తాను అనేది కర్రీ. ఈ తోటకూర కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెష్గా ఉన్నప్పుడు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఆయిల్ అయితే వేసాను, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఆవాలు అయితే వేసాను అనమాట. ఆయిల్ వేడెక్కినాక ఇవి చిటపట్లు ఆడుతున్నాయి. ఇవి కొంచెం ఫ్రై అయినాక పచ్చిమిరపకాయ, ఒక 2 పచ్చిమిరపకాయలను, ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకొని వేసేస్తున్నాను అనమాట. ఈ కర్రీ అనేది ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాక, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు ఆనియన్స్. ఇప్పుడు ఈ తోటకూర బాగా శుభ్రంగా ఇసుకుంటుంది, చాలాసార్లు కడగాలి ఫ్రెండ్స్. బాగా కడిగేసి, ఇక్కడ తోటకూర ఎలా ఉంటుందో ఎక్కడి నుండి తెస్తారో కూడా తెలియదు కాబట్టి నేనైతే నిమ్మరసం కూడా పిండి ఒక రవ్వ కడిగాను అనమాట. ఇంకా కడిగేసి బాగా వడబెట్టేసి తీసేసుకున్నాను ప్లేట్లకి. ఇంకా ఆనియన్స్ ఫ్రై అయినాక వేసేసాను. మనకు రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేస్తున్నాను, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. తోటకూర అనేది కర్రీ అనేది చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. నేను కోడిగుడ్డు వేస్తున్నాను కాబట్టి అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేయలేదు, నాకు అలా అది వేస్తే నాకు నచ్చదనేసి. మీకు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు అనమాట. నేను అల్లము తెల్లగడ్డ పేస్ట్ స్కిప్ చేసేసాను. ఇప్పుడు ఈ కూర ఫ్రై అయినాక గుడ్లు ఆకేమో కొంచెమే ఫ్రెండ్స్, కోడిగుడ్లు అయితే 3 వేస్తున్నాను. కారం చూడండి ఫ్రెండ్స్, ధనియాల పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి, ఆ ఎండుమిరపకాయలు దంచిన పొడి అనమాట, ఒక్కల ముక్కలుగా. ఇంకా అది కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాము. చూసారు కదా, ఆకు కలిచాక ఇంక కోడిగుడ్డు అయితే కొట్టి పోసుకోవటమే అనమాట. ఇప్పుడు ఇది సన్న మంటలోనే మనం ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది, వాటర్ యూస్ చేయం కాబట్టి ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి కాబట్టి. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. చూసారు కదా, అది పడిపోయింది, తీస్తున్నాను. 3 గుడ్లు అయితే వేసుకున్నాను అనమాట.
నాకైతే 2 పూటలకు సరిపోతుంది. వాళ్ళు తినరు అనమాట, పచ్చగా కనపడుతుంది అనేసి ఒకసారి చేసి పెడితే తినలేదు. ఇంకా అందుకని ఈరోజు ఒకే ఒక కట్ట తెచ్చుకున్నాను. నాకు టైం ఉండదు ఫ్రెండ్స్ చేసుకోవడానికి, తెచ్చి పెట్టి కుళ్ళిపోవటం పడేయటం అనమాట. అందుకని మర్చిపోతాను అనమాట. ఈరోజు తేవటం చేసేసుకున్నాను ఎర్ర తోటకూర. అది మన తెల్ల తోటకూర దొరకదు ఇక్కడ, ఎప్పుడన్నా ఎర్ర తోటకూర దొరుకుతుంది, అది కూడా రేర్ అనమాట. మా ఇంటి దగ్గర జమ్మియాలో కూరగాయలకు పోతే దొరికేది. ఇంకా కాకరకాయలు అవన్నీ ఉంటాయి, కానీ ఈ కూరాకులు మాత్రం, కూరాకులు గోరు చిక్కుడుకాయలు అలాంటివి అయితే దొరకవు అన్నమాట. చిక్కుడుకాయలు అలాంటివి ఇంకా ఉండేటివి తెచ్చుకోవాలి కదా. దో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్లో కొత్తిమీర వేసేసుకొని ఇంకా గరం మసాలా వేసాం కదా, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా అన్నంలో వేడివేడి అన్నంలో ఇది కలుపుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. పప్పు రసం పెట్టుకున్నా, మామూలు రసం పెట్టుకున్నా, ఉత్తదైనా కూడా అలా తిన్నా కూడా అన్నంలో కలుపుకొని చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీరు చూడొచ్చు. నేను చాలా కష్టపడి వీడియో అయితే తీసి పెడుతున్నాను ఫ్రెండ్స్. చాలా వర్క్ ఉన్నా కూడా అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్. 50 20 అలా ఉంది. సపోర్ట్ చేయండి.